చదువు అంటే కేవలం సర్టిఫికేట్లు కాదు, జీవితాన్ని మార్చే ఒక ఆయుధం. ఇదే నమ్మకంతో వేల మంది తెలుగు విద్యార్థులను అమెరికా, యూరోప్, కెనడా వంటి అగ్రరాజ్యాలకు పంపి వారి కలలను నిజం చేస్తున్నారు అరసవిల్లి అరవింద్ గారు. ఇప్పుడు ఆయన కిరీటంలో మరో కలికితురాయి చేరింది. అంతర్జాతీయ విద్యారంగంలో ఆయన చేసిన కృషికి, పరిశోధనలకు గాను కేఎల్ యూనివర్సిటీ ఆయనకు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేసింది. Excella education group chairman Arasavilli Aravind గారు విజయవాడలోని కేఎల్ యూనివర్సిటీలో అంతర్జాతీయ విద్య విభాగంలో డాక్టరేట్ పట్టా పొందారు. అమెరికాలో ఎంబీఏ పూర్తి చేసి అంతర్జాతీయ విద్యారంగంలో విశాల అనుభవాన్ని సంపాదించిన డాక్టర్ అరవింద్ గారు విద్యను కేవలం అర్హతగా కాకుండా విద్యార్థుల జీవితాలను దిశానిర్దేశం చేసే శక్తివంతమైన సాధనంగా భావిస్తూ ముందుకు సాగుతున్నారు. అంతర్జాతీయ విద్యా వ్యవస్థలు, గ్లోబల్ యూనివర్సిటీల అకాడమిక్ విధానాలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న విద్యా అవకాశాలపై లోతైన అవగాహనతో ఈ డాక్టరేట్ పరిశోధనను విజయవంతంగా పూర్తి చేశారు. ఈ సాధనతో సరైన యూనివర్సిటీ ఎంపిక, కోర్సు ప్లానింగ్, కెరీర్ మార్గదర్శకత్వం వంటి అంశాల్లో విద్యార్థులకు మరింత బాధ్యతాయుతమైన, స్పష్టమైన సలహాలు అందించాలనే ఆయన సంకల్పం బలపడింది. ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్కు చెందిన అనేక మంది విద్యార్థులు అమెరికా, యూరోప్, యూకే, కెనడా వంటి దేశాల్లోని ప్రపంచ స్థాయి విశ్వవిద్యాలయాల్లో చదివేలా మార్గనిర్దేశం చేయడంలో డాక్టర్ అరసవిల్లి అరవింద్ గారి పాత్ర చాలా కీలకంగా నిలిచింది. ఒక విద్యార్థి విజయం అంటే ఒక కుటుంబ భవిష్యత్తు మారటం అనే నమ్మకంతో ఆయన చేస్తున్న సేవలు అంతర్జాతీయ విద్యారంగంలో ఒక ఆదర్శంగా నిలుస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ సందర్భంగానే డాక్టర్ అరసవిల్లి అరవింద్ గారికి విద్యారంగం తరఫున హృదయపూర్వక అభినందనలు.